అందరికీ నమస్కారం ఈ కార్యక్రమానికి మీరు చేసిన రిలీజ్ కి చేసిన కళాభిమానులకు కళా పోషకులకు అలాగే నా అభిమానులకు కాజల్ గారి అభిమానులకు అలాగే పాత్రికేయులకు మొన్నే మొన్నటితో ఎలక్షన్ క్యాన్సింగ్ అయిపోయింది వచ్చా షూటింగ్ మొదలుపెట్టేంత ఉన్న మంచి ఊపిలో వచ్చాను ఇప్పుడు అలాగే షూటింగ్ మొదలు పెట్టలేదు సరే దాంతో ఈ యొక్క ఫంక్షన్కి రావడం ఒక రకంగా ఏదైతే నేను ఈ నలభై ఐదు రోజులు యాభై రోజులు మిస్ అయ్యాను అది కెమెరాని ఇవాళ ఈ ఫంక్షన్ ద్వారా దాన్ని తీర్చుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఆరో మార్డ్స్ నిర్మాత బాబీ టిక్కా గారు అలాగే శ్రీనివాస్ గారు అండ్ శశి కిరణ్ టిక్కా గారు వాళ్ళ ఆయన సమర్పించిన సత్యభామ సుమన్ గారి దర్శకత్వం వహించిన సత్యభామ సినిమా ఈ యొక్క టీజర్ రిలీజ్కి రావడం చెప్పానం చాలా చాలా సంతోషంగా ఉంది అలాగే నా ఆశీస్సులు సినిమాకి ఎందుకంటే సత్యభామ అన్నది కొన్ని పేర్లు ఉంటాయి ఆ పేర్లు వినగానే మనం తలుచుకోగానే మనలో ఒక తెలియని ఒక వెన్న ఒక కిలికించుతాలంటాం అంటే ఒక వైబ్రేషన్ కొన్ని కొన్ని పదాలు ఉంటాయి వాడతాం మనం కిలికించుతాలని మన తెలుగు భాషలో అదే గొప్ప మేము ఆదిత్య తీసి వాడే పదం కిలికించిదాలలో జాడములు అవి ఇట్లాంటి భాష మన తెలుగు భాష సరే భాష గురించి కాదు ఇప్పుడు ఇక్కడ అంటే ఆ ఒక అనుభవం మనకు కలుగుతుంది అట్ట అలాంటప్పుడు మరి ఒక సత్యభామ అన్న పేరు అంటే శ్రీకృష్ణుడు మరి ఒక పారిజాత పుష్పాన్ని హరించడానికి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా మనం ప్రయాణం ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుని కొంచెం నేనెప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉంటాను ప్రయాణ గరుడ రూఢం పారిజాత హరం హరిం సత్యభామ యుతే ధ్యాయత్ సర్వకార్యార్థ సిద్ధయ్య అంటాం దేవుడిని తలుచుకుంటాం ఓకే శ్రీకృష్ణుడు రాముడు ఇవన్నయ్య కానీ ఆ పక్కన ఎవరున్నారు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ పారిజాత పుష్పాన్ని హరించడానికి వెళ్ళినప్పుడు పక్కన సత్యభామ ఉంది సో ప్రయాణిగరడం పారిజాత హరం హరిం సత్యభామ యుతం ధ్యాయ సర్వకార్యార్థ సిద్ధే అటువంటి పేరు సత్యభామ అండ్ ఉమెన్ ఎంపవర్నెస్ పేరు కూడా సత్యభామ ఎందుకంటే మరి శ్రీక్షుడు ఉండొచ్చు అష్టబార్లని కానీ వాళ్ళలో ఆయన్ని తన చెప్పు చేతుల్లో అంటే ఒక చచ్చ విధేయుడిగా చేసుకున్న ఒకే ఒక భార్య అది చచ్చభామ సో అలా ఇవాళ కంపాటబిలిటీ చూస్తున్నాం మనం సొసైటీలో ఎలా ఒకళ్ళు ఒకళ్ళు మనం కంపేర్ చేసుకుంటూ ఆడ మగ ఇవాళ నిజంగా చెప్పాలంటే మగవాళ్ళే ఉన్నారు పెళ్ళిళ్ళకి కంటే కూడా ఇవాళ ఆడవాళ్ళు కరువయ్యాను మనకి పెళ్ళిళ్ళకి అలా ఉంది వాళ్ళ సమాజ పరిస్థితి అంటే నేను తప్పు పట్టడం కాదు ఇది ఇప్పుడు వచ్చిన ఈ యొక్క దైనందిన కార్యకలాపాల్లో పడిపోయి ఎలాగైతే మనిషి ఈ అన్న వస్త్రాలు అనే అవసరాలతో పాటు సినిమాను కూడా ఎంచుకున్నాడో అలాగే వాళ్ళ జీవితాలు కూడా మరి ఎలా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అన్నది దాంట్లో వాళ్ళు కూడా సతమతమవుతూ ఆ దీర్ఘ వ్యధలో వాళ్ళు కూడా ఇవాళ ఇండిపెండెంట్ అంటే వాళ్ళు నిర్ణయాలు వాళ్ళు తీసుకునే ఒక వాళ్ళకి ఒక ధైర్యం అలాగే వాళ్ళకు ఒక హక్కు అది హక్కుగా మారడం దానివల్ల ఇక మనం చూస్తున్న పరిణామాలన్నీ ఈ సమాజంలో సరే మరి ఇవాళ అని పేరు పెట్టి మరి నేను మేము చేసాం అనిల్ రోపూడి గారు నేను మన భగవంత్ కేసరి నెలకొండ భగవంత్ కేసరి దానికి గుర్తొస్తుంది సీరియల్ క్యారెక్టర్ బనవ్ బేటికో షేర్ అంతే అన్నా నేను దాంట్లో ఈవిడేమో బనవ్ కాచికో షేర్ అని మొత్తం అసలు సినిమాలో చూస్తుంటే ఆ ఫైట్లు ఏంటి అసలు యాటిట్యూడు అద్భుతం అంటే ఆర్టిస్ట్కి ఒక కోలమనం లేదు ఇదే పాత్రలు చేయాలి నేను ఇప్పుడు నమ్మించందున్నాను ఎంతమంది ఇప్పుడు ఫస్ట్ నేను డైరెక్షన్ చేశారనేది మేజరు తర్వాత గోడచారి అలాగే పంపిణీదారులుగా కూడా ఎన్నో సినిమాలు పంపిణీ చేశారు కార్తీకేయటు చేశారు ఇంకోటి ఏంటి ధమాకా అటు ఇవన్నీ చేశారు వాళ్ళకి ఎంతో అనుభవం ఉంది సినిమా పరిశ్రమ గురించి అంటే ఒక యొక్క ఇబ్బందులు కష్టాలు అలాగే ఒక నిర్మాతగా అలాగే ఈరోజు మరి వాళ్ళ ఆ డై ఒక డైరెక్టర్గా కూడా నేను సినిమా డైరెక్ట్ చేస్తున్నాడు సో అలా అన్ని కలబోసి ఇవాళ ఒక సంస్థగా ఏర్పడి ఔరం ఆర్ట్స్ ఈ సత్యభామ అని సినిమాని నిర్మించడం తప్పకుండా మరి వాళ్ళకి ఇంత అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా అనుభవంతో రంగరించి మన ఉగాది పచ్చడిలాగా